Get our complete digital marketing recent recordings for just five hundred ninety-nine rupees. Visit w w w dot manvi digital marketing dot in now.
Ramayanamlo వాలికి ఉన్న బలం గురించి మనందరికీ తెలుసు. తన ఎదురుగా ఎవరు యుద్ధానికొచ్చినా వారి బలంలో సగభాగం వాలికొచ్చి చేరుతుంది. ఇదే దేవేంద్రుడు వాలికిచ్చిన అద్భుతమైన వరం. దీనివల్ల రావణాసురుడంతటివాడే vali చేతులు ఓడిపోయాడు. మరి అంతటి శక్తివంతుడైన vali హనుమంతుడిని ఎందుకు ఓడించలేకపోయాడు? అసలు vali వరం హనుమంతుని ముందు ఎందుకు పనిచేయదు? దీని వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన నిజమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒకానొక సందర్భంలో వాలికి తన బలంపై అహంకారం పెరిగి హనుమంతుడిని యుద్ధానికి ఆహ్వానించాలని అనుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వాలిని హెచ్చరిస్తాడు. ఎందుకంటే హనుమంతుడి బలం కేవలం శారీరకమైనది కాదు, అది అఖండం మరియు అనంతం. ఆంజనేయుడు సాక్షాత్తు రుద్రాంశ సంభూతుడు మరియు గొప్ప రామభక్తుడు. ఇక్కడే అసలు లాజికుంది. vali వరం ప్రకారం ఎదుటివారి బలంలో సగం వాలికొస్తుంది కదా, మరి అనంతంలో సగమెంత? అది కూడా అనంతమే. ఒకవేళ vali కనుక హనుమంతుణ్ణి ఎదుర్కొంటే హనుమలోని అనంతమైన శక్తిలో సగభాగం vali శరీరంలోకి ప్రవేశిస్తుంది. కాని vali శరీరం ఆ శక్తిని తట్టుకోలేదు. ఆ శక్తి ప్రవాహానికి vali శరీరం ముక్కలైపోతుంది. అందుకే వాలికి ఉన్న వరం హనుమంతుని విషయంలో శాపంగా మారుతుందని గ్రహించి vali ఆంజనేయునితో యుద్ధానికి దిగలేదు. అంటే హనుమంతుని భక్తిశక్తి ముందు ఏ వరాలు, ఏ అస్త్రాలు పనిచేయవు. అదే మన బజరంగబలి గొప్పతనం. ఈ ఆసక్తికరమైన విషయం మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం Anvi Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.